హాయ్ అండి, welcome to Konduru Sunitha smart channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. aloo chicken curry ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. టిఫిన్ లేకైనా రైస్ లేక. ఆలు చికెన్ కర్రీకి ఈ విధంగా మసాలా పెట్టి చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. టిఫిన్ లేకైనా రైస్ లేకైనా మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నమాట. కొబ్బరి, ఒక ఉల్లిపాయ, కొంచెం సోంపు, కొంచెం గసగసాలు అయితే 10 నిమిషాల ముందు నానబెట్టేసుకుంటే ఇవన్నీ సరిపోతుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ కర్రీకి సోంపు, గసాలు ఇవి కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మసాలా చేసి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు అయితే
దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, రాతి పువ్వు, బిర్యానీ ఆకు ఇవైతే సరిపోతుంది. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే మసాలా యాడ్ చేసుకోండి. ఒక 2 ఆలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక టమాటో, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఇంకా సాల్ట్, పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం గరం మసాలా అనమాట. chicken మసాలా, గరం మసాలా.
ఉల్లిపాయ కట్ చేసుకున్నప్పుడే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న, సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న చిలికల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు కూడా వేసుకోండి. ఉప్పు వేసి కాస్త ఉల్లిపాయలు కాస్త మగ్గనివ్వాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపని పొట్టు తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలిపి మగ్గనివ్వాలి మూత పెట్టి. ఇవి మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి చికెన్ పక్కన పెట్టుకున్న దాన్ని ఇందులో యాడ్, బంగాళదుంప కాస్త మగ్గగానే చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది 3/4 కేజీ చికెన్ అనమాట. చికెన్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 10 నిమిషాలు సరిపోతుంది. ఇది కాస్త మగ్గిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న దాన్ని, మసాలా రుబ్బి పెట్టుకున్న దాన్ని వేసుకొని ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకొని మనకు తగినంత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇందులోనే మనకి కారానికి తగినంత కారం, ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక 10 లేదా 15 నిమిషాలు మూత పెట్టి సిమ్లో బాగా మగ్గనిస్తే సరిపోతుంది అనమాట. రెడీ అయిపోతుంది చికెన్ ఆలు అయితే. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పూరికి ఇంకా దోశకి అయితే సూపర్గా ఉంటుంది అనమాట ఈ కాంబినేషన్లో. ఇంతవరకు ట్రై చేయకపోతే ఇలా మసాలా పెట్టి ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇది పూరికి చేస్తున్నాను అనమాట. పూరి కూడా మనకి పక్కన చికెన్ రెడీ అయ్యేలోపు పూరి కూడా రెడీ అయిపోతుంది అనమాట.
ఈ విధంగా అనమాట. పొద్దున్నే chicken ఇంకా పూరి అయితే సూపర్ కాంబినేషన్తో బాగుంటుంది. నెక్స్ట్ సండేకి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. chicken పూరి అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.